మద్యం బాటిళ్ల మీద కంపెనీ వాళ్ళు వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు. దాని బదులుగా అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఫోటో జర పెద్దగా సైడ్ యాంగిల్లో, ఎందుకంటే ఆయన ముక్కు బాగా కనిపిస్తుంది కదా, అది ఒక దిక్కు. ఇంకొక దిక్కు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి పబ్లిసిటీగా వాడుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, దురదృష్టవశాత్తు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు మద్యము నిత్యవసర వస్తువుగా మారిపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఎప్పుడో ఒకసారి ఇంట్లో దావత్ అయినప్పుడు, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అరే ఊరవతల ఉన్న బ్రాండీ షాప్కి పోయి ఒక బ్రాండీ తీసుకురండి, బ్రాండీ తీసుకొని వచ్చి ఇంత కౌసు వండి ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేసేవాళ్ళు. కానీ అట్లాంటిది ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చినాక మద్యం ఏరులై పారుతుంది. ఇప్పుడు ఎట్లయిపోయింది అంటే ఏడ పడితే ఆడ మద్యం దుకాణాలు, ఎప్పుడు పడితే అప్పుడు ఈజీ టు అవైలబుల్ అన్నట్టుగా అయిపోయింది. దీనివల్ల కుటుంబంలో ఉన్న మగవాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. మీరు అందరూ కూడా ఒకసారి గ్రహించండి, ఈ ప్రభుత్వం ఆదాయం రావాలి అని చెప్పి దీన్ని ఎగేచగా చేస్తున్నారే కానీ అక్కడి నుంచి వస్తున్న ఆదాయాన్ని ఏదో మేము ఇవి చేస్తున్నాం అవి చేస్తున్నామని ఈ ప్రభుత్వాలు చూపిస్తున్నారు. దయచేసి తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి. ఈ ప్రభుత్వాలు వాళ్ళ ఆదాయాల కోసం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఒక జోబులో నుంచి ప డబ్బులు తీసుకొని ఇంకొక జోబులో పెడుతున్నారు. వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసి మీకు అవిస్తున్నాం ఇవ్విస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. గ్రహించండి, వీళ్ళని ఇలాగే గెలిపించుకుంటూ పోతే ఎలా అయిపోతుందంటే రేపు ఇంకా ఫ్యూచర్లో ఇక మద్యానికి ఇక ఫుల్ పబ్లిసిటీ చేసేసి ఎక్కడ పడితే అక్కడ గల్లీకి ఒక మద్యం దుకాణంకి పర్మిషన్లు ఇస్తారు. ఇంకా ఎంత ఘోరం అయిపోతుంది అని అంటే, అరే మీరు మద్యం సేకరించండి మాకు ఆదాయం వస్తుందని చెప్పి స్విగ్గీ జొమాటోలో కూడా పంపించే రోజులు వస్తాయి. ఇక ఇది కాకపోతే ఇంకా ఏం చేస్తారంటే వయసుతో సంబంధం ఉండదు, ఏముండదు, మాకు ఆదాయం ముఖ్యమని చెప్పి ఇంటింటికి వచ్చి గౌరవబట్టి మరీ మద్యంని దాగిపిస్తారు. ఇట్లాంటి రోజులు కూడా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ తీసుకొని వస్తుంది. తెలంగాణ ప్రజలారా దయచేసి మన సమాజాన్ని, మన కుటుంబాన్ని, మన తెలంగాణని మనం రక్షించుకుందాం. మద్యం సేకరించడం తప్పు అని నేను అనట్లేదు, కానీ it should be occasional. ఏదో అడపాదడపా ఉంటే బాగుంటది, కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ మద్యాన్ని ఈజీ టు అవైలబుల్ చేసేసి అందరూ పొద్దంతా తాగుకుంటూ ఉంటే రాష్ట్రం ముందుకు ఎలా పోతుంది, సమాజం ఎలా బాగుపడుతుంది? దయచేసి అందరూ ఆలోచించండి.